Vithika Sheru మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు కానీ సినీ ప్రేక్షకులకు కానీ పరిచయమే అవసరం లేని పేరు. కెరియర్ మొదట్లో కొన్ని సినిమాల్లో నటించారు కానీ అనుకున్నంతగా సక్సెస్ నైతే పొందలేకపోయారు. ఆ తర్వాత వితిక తెలుగు సినీ హీరో అయిన వరుణ్ సందేశ్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇద్దరిది చాలా చూడముచ్చటైన జంట. ఈ జంట బిగ్ బాస్ షోతో బుల్లితెర ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. వితిక సినిమాల్లో రాణించలేకపోయినా కూడా బిగ్ బాస్ షో నుండి వచ్చాక యూట్యూబ్ ఛానల్ ని స్టార్ట్ చేసి బాగా సక్సెస్ అయ్యారు. యూనిక్ కంటెంట్ తో యూట్యూబ్ వీడియోస్ చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే వితిక, నిహారిక ఇద్దరు కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అన్న సంగతి తెలిసిందే. ఈ మధ్య కాలంలో పార్టీస్ లో, జిమ్ లో నిహారికతో కనిపిస్తుంది వితిక. అయితే రీసెంట్ గా వితిక శారీని ఎలా పర్ఫెక్ట్ గా కట్టుకోవాలి అనే వీడియోని చేసి ఇన్స్టాలో పోస్ట్ చేశారు. ఆ వీడియో కింద నెటిజన్ ఒక బ్యాడ్ కామెంట్ పెట్టారు. నువ్వు ఒకదానివే ఉన్నావు డివోర్స్ లిస్ట్ లో అంటూ కామెంట్ చేశాడు నెటిజన్. నిహారికతో ఫ్రెండ్షిప్ వలన ఆ నెటిజన్ ఆ కామెంట్ పెట్టాడని అర్థమవుతోంది. అయితే ఆ కామెంట్ కి వితిక గట్టిగానే రిప్లై ఇచ్చారు. ఫ్రీగా ఉండి చెత్త కామెంట్స్ పెడితే చెప్పు తెగుద్ది, మామూలుగా ఉండదు. డివోర్స్ అనేది నువ్వు కామెంట్ చేసినంత ఈజీ కాదు. ఆ డెసిషన్ తీసుకోవడానికి దమ్ము ధైర్యం కావాలి. ఊరికే డివోర్స్ డివోర్స్ అంటూ కామెంట్ చేస్తే అయిపోదు. పెళ్లి అనేది ఎంత పెద్ద డెసిషనో డివోర్స్ అనేది కూడా అంతకన్నా పెద్ద డెసిషన్. ఎవరూ సరదాకి తీసుకోరు. రెండు ఫ్యామిలీస్ కి చాలా కష్టంగా ఉంటుంది. సో పీపుల్ ని జడ్జ్ చేయటం మానేయండి. మీ లైఫ్ మీరు చూసుకోండి. అందరూ ఏమీ తెలియకుండా అందరినీ జడ్జ్ చేస్తున్నారు అని స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు వితిక. ఈ కామెంట్ విషయంలో మాత్రం అందరూ వితికానే సపోర్ట్ చేస్తున్నారని చెప్పాలి. మరి ఈ కామెంట్ పై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.